హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందినవార్త, 151 మంది సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలపై అరెస్ట్, తీవ్ర ఆగ్రహంలో అధిష్టానం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలుగా ఉన్న వారిలో 151 మంది మహిళలపై నేరాలకు సంబంధించి కేసులు ఎదుర్కొంటున్నారని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ ఫార్మర్స్ తెలిపింది. పశ్చిమ బెంగాల్లో ఎక్కువ మంది నేతలు ఈ తరహా కేసులు ఎదుర్కొంటున్నట్లుగా పేర్కొంది. 2019 నుంచి 2024 మధ్య ఎన్నికల కమిషన్కు ఎంపీలు, ఎమ్మెల్యేలు సమర్పించిన 4809 అఫిడవిట్లలో 4693 విశ్లేషించి ఈ నివేదిక రూపొందించినట్లు డిఆర్ పేర్కొంది. 16 మంది ఎంపీలు, 135 మంది ఎమ్మెల్యేలు మహిళలపై నేరాలకు పాల్పడిన కేసులను ఎదుర్కొంటున్నట్లు తెలిపింది. ఈ విషయంలో పశ్చిమ బెంగాల్ అగ్రస్థానంలో నిలిచింది. మహిళలపై నేరాలకు పాల్పడిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ రాష్ట్రం నుంచి 25 మంది ఉన్నారని ఏడీఆర్ తెలిపింది. తర్వాతి స్థానంలో ఆంధ్రప్రదేశ్ 21, ఒడిశా 17 ఉన్నాయని పేర్కొంది. 16 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలపై అత్యాచారం కేసులు ఎదుర్కొంటున్నారని, వీరిపై నేరాలు రుజువైతే 10 ఏళ్లు లేదా జీవిత కారాగారం పడే అవకాశం ఉందని నివేదిక స్పష్టం చేసింది. అత్యధికంగా 54 మంది భాజపా నేతలు ఈ తరహా కేసులు ఎదుర్కొంటుండగా 24 మంది కాంగ్రెస్ నేతలు ఉండడం గమనార్హం. కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలి ఘటనపై దేశవ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తమవుతున్న వేళ ఈ నివేదిక వెలువడడం గమనార్హం. ఎంపీలు, ఎమ్మెల్యేలపై కేసుల విచారణకు ఫాస్ట్ ట్రాక్ విచారణ జరగాలని ఈ సందర్భంగా ఏడీఆర్ కోరింది. నేరాలు ఎదుర్కొంటున్న నేతలను దూరం పెట్టాలని ఓటర్లకు విజ్ఞప్తి చేసింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.